హాయ్ అండి, అందరికీ నమస్కారము. మీరు చూస్తున్న థియేటరు SVS MAX థియేటర్. ఇది AC theatre, RTC complex దగ్గరగా ఉంటుంది. అందులో అఖండ మూవీ రిలీజ్ అయింది. ఇది వచ్చేసి టికెట్ కౌంటర్ అన్నమాట. టికెట్ వచ్చేసి 175 రూపాయలు. టికెట్ వచ్చేసి ఈ విధంగా ఉందన్నమాట. ఈ థియేటరు డాల్బీ DTSతో రన్ అవుతుంది. ఇది వచ్చేసి క్యాంటీన్ ఏరియా అన్నమాట. మధ్యన ఉన్నది వెంకటరమణ బొమ్మ కూడా బాగుంటుంది. అక్కడ చిన్న హుండీ కూడా ఉన్నది. ఎవరైనా వేయవలసిన వాళ్ళు హుండీలో డబ్బులు వేయవచ్చును. ఇదంతా క్యాంటీన్ ఏరియా అన్నమాట. థియేటర్ లోపల అన్నమాట. షో వేయడానికి ఇంక 10 నిమిషాలు ఉందన్నమాట. అడ్వర్టైజ్మెంట్ వేస్తున్నారు. ఈ విధంగా ఉందన్నమాట లైటింగు థియేటర్ లోపల.
చేస్తున్నప్పుడు అందరికీ ఒకే టెన్షన్. 6 డాక్టర్ రాజ్ కుమార్ హాస్పిటల్ ఎదురుగా, గాంధీనగర్, కాశీబుగ్గ.
సీట్లు కూడా బాగుంటాయి, కంఫర్టబుల్గా ఉంటాయి సీట్లు కూడా. మూవీ వదిలేసిన తర్వాత తీసిన వీడియో ఇది. చాలా అంటే చాలా బాగుంటుంది థియేటర్, నీట్గా ఉంటుంది.